Welcome to A P Today News. Vizianagaram జిల్లా గజపతినగరం నియోజకవర్గం గజపతినగరం మండలం ఎన్నికల ప్రచారంలో భాగంగా గజపతినగరం నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్ ఈరోజు బంగారమ్మపేట, భూదేవిపేట, పాత బగ్గం గ్రామంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పనులు జరుగు ప్రాంతంలో ఉపాధి కూలీలతో ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం జరిగింది. చంద్రబాబు నాయుడు రూపకల్పన చేసిన సూపర్ సిక్స్ పథకాలను మహిళలకు వివరించారు. పంచాయతీల నుండి చట్టసభల వరకు ప్రాధాన్యం దక్కని ప్రతి కులానికి అవకాశం కల్పించే లక్ష్యంతోని చంద్రబాబు తన అనుభవంతో బీసీలందరినీ ఏకం చేయాలని భావించి బీసీ సాధికార సమితులకు రూపకల్పన చేశారని ప్రజలకు వివరించారు. ఈ రాక్షస పాలనను తరిమి కొట్టాలంటే అందరూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, భాజపా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పాలనలోకి వచ్చిన వ్యక్తి మరి అధికారం వచ్చిన తర్వాత ప్రజలతో ఎంతవరకు ఉన్నారో మీకు మీరు ప్రశ్నించుకోండి. ప్రజలతో ఎంతవరకు ఉన్నారు? ఏ రోజైనా మన నియోజకవర్గం రావడం జరిగిందా? ఎక్కడా లేదు. మరి అలాంటి వ్యక్తికి మనం ఇంకొకసారి అవకాశం ఇస్తే మనల్ని ఏ రకంగా ముంటే ముంచేస్తారని కూడా ఆలోచన చేయండి. ఎందుకంటున్నానంటే ప్రస్తుత పాలన మనకి కానీ మన భావితరాలకు కానీ మంచిది కాదని ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే ఈరోజు రాష్ట్రానికి అభివృద్ధి లేదు, గ్రామాల అభివృద్ధి లేదు, ఉద్యోగాలు లేవు, ఎటువంటి పారిశ్రమలు రాలేదు, ఎక్కడికి వెళ్తున్నామో తెలియదు. ఒక విజన్ ఉండాలి. ఎక్కడో మనం ఒక విజన్ టార్గెట్ పెట్టుకొని ఈ ఈ ఈ సంవత్సరం కల్లా మన గజపతినగరం ఈ రకంగా ఉండాలి, విజయనగరం ఇలా ఉండాలి, ఆంధ్రప్రదేశ్ ఇలా ఉండాలి అని ఒక టార్గెట్ అయినా నేను మనకి ఏమైనా రోడ్ మ్యాప్ ఇచ్చారంటే అది కూడా లేదు. ఎంతసేపు కూడా అప్పు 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 పుట్టించుకోవడం, ఏదో ఖర్చు పెట్టేయడం. కానీ వాస్తవానికి రాష్ట్రానికి ఆదాయం కల్పించాలి, సంపద సృష్టించాలి, అప్పు తీర్చాలి. తెచ్చుకున్న అప్పు కూడా తీర్చాలా లేదా? మనం మన ఇంట్లో ఒక లక్ష రూపాయలు అప్పు తెచ్చామంటే దాన్ని తీర్చే కార్యక్రమం కూడా మనం పెట్టుకుంటాం. మరి తీర్చే కార్యక్రమానికి సంపద సృష్టించాలి. ఏం చేస్తాం? ఒక పూట పనిచేయడం, రెండు పూటలు పనిచేయడం, లేకపోతే ఊరు బయటకు వెళ్ళి రోజంతా పనిచేసి కష్టపడి మన అప్పు తీర్చుకుంటాం. మరి ఈ పాలన ఏ రకంగా మనకి శ్రేయస్కరం మనం ఆలోచన చేస్తూ నేను ఒకటే చెప్తున్నాను, గత ఇరవై సంవత్సరాలుగా గజపతినగరం నియోజకవర్గానికి మనకు కావాల్సినవి ఉన్నాయి. మొదటగా వచ్చేది రైతన్నులు. ఈరోజు తొంభై శాతం ఎక్కువ శాతం ఉన్న నియోజకవర్గ రైతాంగం ఉన్న నియోజకవర్గం ఇది. రైతులకి మనం ఏ రకంగా మేలు చేకూర్చే విధంగా మనం పనిచేసుకుందాం. మొదటగా వచ్చేది ఇరిగేషన్ ప్రాజెక్ట్స్. ఇప్పుడున్న ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని పూర్తిగా మెయింటెనెన్స్ లోకి తీసుకొచ్చి, అలాగే కొత్త ప్రాజెక్ట్స్ తోటపల్లి రిజర్వాయర్ ఏది ఉందో దాని దానిపైన కూడా దృష్టి పెట్టి పోలవరం ప్రాజెక్ట్ కి మనకి తాటిపూడికి తోటపల్లికి కనెక్ట్ చేస్తామని చెప్పి ఒక మాట ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా పూర్తి స్థాయిలో మనం మనం మన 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 తాలూకు వాదన ఏదైతే ఉందో మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పుకుందాం. అదేవిధంగా ఈ గజపతినగరం నియోజకవర్గ నియోజకవర్గానికి పారిశ్రామిక అభివృద్ధి అయితే శూన్యమే. పారిశ్రామిక అభివృద్ధి అయితే వస్తే ఖచ్చితంగా మన వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. ఎంతసేపు మనం వైజాగ్ వెళ్తున్నాము, వైజాగ్ దొరకకపోతే హైదరాబాద్ వెళ్తున్నాం. ఇంకా ఎన్ని సంవత్సరాలు మనం వెళ్తాం? ఇక్కడ ఎందుకు అభివృద్ధి జరగదు? ఇంత మంది బీజేపీ దయ వల్ల, మోడీ గారి దయ వల్ల మంచి హైవేలు పడ్డాయి మనకి. గ్రీన్ ఫీల్డ్ హైవే కానీ, అలాగే ఇప్పుడు వేస్తున్న ఇప్పుడు వేస్తున్న హైవే కూడా మనకి పారిశ్రామిక అభివృద్ధికి వచ్చే అవకాశం కూడా ఉంది. దానికి పూర్తి స్థాయిలో ఏ ఇండస్ట్రీస్ వచ్చినా మన పూర్తి స్థాయిలో మన ప్రాంతంలో ఎక్కువ ఎక్కువ ఎక్కువగా మనం ప్రోత్సహించే విధంగా మనం, అవునా కాదా? ఏమా చదువుకున్న వాళ్ళు ఎంతమంది ఖాళీగా ఉన్నారు? అందరు ఖాళీ. మరి ఉద్యోగాలు రావాలి కదా, దానికి మనం రెండో విధంగా అది చేద్దాం. అదే విధంగా ప్రతి ఇంటికి కూడా త్రాగునీరు మేనిఫెస్టోలో అయితే తాగునీరు అయితే బాగా అవసరంలా కనిపిస్తుంది. తప్పట్లు ఎక్కువ పడ్డాయి. ఉద్యోగాలకు అవసరం లేదా? ఉద్యోగాలే పెద్ద సమస్య అనుకున్నాను, కానీ తాగునీరు ఇంకా పెద్ద సమస్యలా ఉంది. అది ఈ రెండు కూడా ఎక్కువ శాతం మనం ఆలోచన చేసి కార్యం చేసి మనం చేసుకుందాం. అదేవిధంగా పథకాల గురించి కూడా మనం మాట్లాడుకున్నాం. సూపర్ సిక్స్ పథకాలు తెలుసమ్మా? తెలుగుదేశం పథకాలు.